Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. ఈ ఉదయకాల సమయంలో దేవుని ఒక కీర్తన ద్వారా మహిమపరుస్తాం. దేవా నీవాకాశము కంటే మహోన్నతుడవు కమ్ము, మహోన్నతుడవు కమ్ము. దేవా నీవాకాశము కంటే మహోన్నతుడవు కమ్ము, మహోన్నతుడవు కమ్ము. నీదు మహిమ సర్వభూమి, నీదు మహిమ సర్వభూమి మీద వ్యాపించునుగాక, మీద వ్యాపించునుగాక, మీద వ్యాపించునుగాక, మీద వ్యాపించునుగాక. దేవా నా హృదయము నీయందు స్థిరమాయే, నే పాడుచు స్తుతింతున్ నా ఆత్మగానము చేయ. దేవా నా హృదయము నీయందు స్థిరమాయే, నే పాడుచు స్తుతింతున్ నా ఆత్మగానము చేయ. వాక్యము చదువుకుందాము. నూట ఎనిమిదవ కీర్తన మొదటి వచనం చదువుదాం. దేవా నా హృదయము నిబ్బరముగానున్నది, నే పాడుచు స్తుతి గానము చేసెదను, నా ఆత్మ పాడుచు గానము చేయును. రెండవ వచనం కూడా చదువుకుందాం. స్వరమండలమా సితారా మేల్కొనుడి, నేను వేకువనే లేచెదను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి ఈ యొక్క లేఖన భాగం భక్తుడైనటువంటి దావీదు, రాజైనటువంటి దావీదు, గొప్ప వాద్యకారుడైనటువంటి దావీదు ఉదయకాలంలో లేచి దేవుని స్తుతించినట్లుగా, దేవుని ఘనపరిచినట్లుగా, దేవుని కొనియాడినట్లుగా, దేవుని కీర్తించినట్లుగా మనం చూస్తున్నాం. మనం కూడా మన జీవితంలో దేవుడు చేసినటువంటి మేలులను తలంచుకొని నూట మూడవ కీర్తనలో కూడా అంటాడు కదా, దేవుడు చేసిన ఉపకారములలో దేనిని మరవద్దని. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవకు అని తనకు తానే చెప్పుకుంటున్నట్లుగా ఈ వేకువజాములో దేవుడు మనకు మరి ఒక దినాన్ని ఇచ్చాడు. రాత్రంతా మనల్ని కాపాడి సంరక్షించి భద్రపరిచాడు. నిద్రపోయిన తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలియదు. చాలామంది నిద్రించి నిద్రించినట్లుగానే వారు ఈ లోకాన్ని చూడకుండా మరణమైన వారు వేవేల మంది ఉంటారు. మన మీద గొప్ప వ్యక్తులమని, ఆరోగ్యవంతులమని, మనకింకా వయస్సు చాలా ఉందని, మనం యుక్త వయసులో ఉన్నామని, ముసలి వాళ్ళు చనిపోతారని మది తలంచవద్దండి. మరణానికి తారతమ్యం లేదు, వయసుతో నిమిత్తం లేదు. ఏ సమయంలో మరణము వచ్చి అన్ని రకాల వ్యక్తులను బాల్యం నుంచి వృద్ధుల వరకు క్షణంలోనే తీసుకొని వెళ్తుంది మరణం. కానీ మనమైతే సజీవులంగా ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము సజీవులంగా ఉన్నాము కాబట్టి దేవా నా హృదయము నీ అందు స్థిరమాయను, వేకువనే లేచి నీ నామ సంకీర్తన చేసి నా దినచర్యను ప్రారంభిస్తాను అని మనము దేవుని ముందుగా స్తుతించి ఆ తర్వాత మన దినచర్యను మనము ప్రారంభించాలి. మన పనుల విషయంలో, మన ఉద్యోగ విషయంలో, మన సేవా విషయంలో, సమస్త విషయాల్లో ప్రభు మనకు తోడుగా ఉండాలంటే వేకువజామున లేచి దేవుని సహాయాన్ని కోరుతూ ప్రార్థించాలి. ఆపత్కాలంలో వారు మొరపెట్టగా నేను ఉత్తరం ఇచ్చి తిని అంటాడు కదా. దేవుడు ఈ దినం కొరకు మనల్ని ప్రార్థించమంటున్నాడు. రేపటి గురించి చింతించకుడు, ఈ దినం కొరకే మీరు ఆలోచన చేయండి. అయినా ఏమంటాడంటే, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, తర్వాత అవన్నీ మీకు అనుగ్రహించబడతాయంటాడు. కనుకనే ఉదయకాలం లేవగానే దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థించాలి. మరి అలా ప్రార్థిస్తామా? రండి, ఈ దినం కొరకు ప్రార్థిస్తాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం నాయన. నీవు గొప్ప దేవుడవు, ఆకాశము కంటే నీ కృప మహోన్నతమైనది. ప్రభువా, నీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. నీకు ఇష్టమైన ప్రజల వైపు నువ్వు తొంగి చూస్తూ ఉన్నావు తండ్రి. నీవు మమ్మల్ని ప్రేమించి నువ్వు మమ్మల్ని కలువరి సిలువలో జ్ఞాపకం చేసుకొని రక్షించి మా జీవితాలను మార్చి నీ బిడ్డలుగా చేసుకొని ఈ లోకంలో జీవింపజేస్తున్నందుకే వందనాలు. ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా, మాకు సహాయం చేయండి. వచ్చే ప్రతి కీడు అపాయం నుంచి తప్పించండి తండ్రి. ఈ దినము ప్రభువా, ఎంతమంది అయితే నీ సేవలో నీ సేవకులు వెళ్తున్నారో నాయన, మరి స్వార్థ పరిచర్యకు వెళ్తున్నారో తండ్రి, సేవ నిమిత్తమై వెళ్తున్నారో వారందరినీ కాపాడండి. ఉద్యోగాల కొరకు సిద్ధపడి వెళ్తున్నారో వారందరినీ కాపాడండి. ఈరోజైతే తండ్రి మరి సెలవు దినం, లోకమంతా హోలీ అని తండ్రి ఎంజాయ్ చేస్తున్నటువంటి రోజు. కానీ పరిశుద్ధత లేని దినాలు, పరిశుద్ధులు కాని ప్రజలు ప్రభు వారంతా చేస్తున్నది వారికే తెలియదు. నేను మేమైతే నాయన పరిశుద్ధులమైన బిడ్డలంగా ఈ లోకంలో నీ కొరకు జీవించాలి. ప్రభువా, మమ్మల్ని కాపాడండి. పాపం మాకు అంటకుండా తండ్రి, శత్రు మమ్మల్ని ముట్టకుండా నీ దూతల్ని కావలుంచండి. మా కుటుంబాలు, మా పిల్లలు ప్రభువా ఈ లోకంలో తండ్రి మరి ఏ విధమైనటువంటి కీడు అపాయములకు లోను కాకుండా వారి చుట్టూ మీ దూతల్ని కావలుంచండి. ప్రభువా, ఈ దినమంతా నీ కృపలు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని భద్రపరికి నీ కొరకు నిలబెట్టుకోమని, ఈ దినదీమలు మా మీద కుమ్మరించి నడిపించుమని, సమస్త నాయన నీ బిడ్డలందరినీ ప్రభువా నీవే కాపాడుకోమని, క్రైస్తవులపై జరిగే దాడులను ప్రభువా నీవే తిప్పికొట్టి నీకు విరోధముగా రూపింపబడే ఏ ఆయుధం వర్ధిల్లదని నీ వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ప్రభువా నీ యొక్క దూతల్ని కావలించి నీ బిడ్డలకు క్షేమాన్ని దయచేయమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉదయకాల సమయంలో నీ కృపను కోరుకొనుచు యేసయ్య అతి శ్రేష్టమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. శుభోదయం.